నాలుగవ హేలాపురి బాలోత్సవం పిల్లల సంబరాల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు నిర్వహణ కమిటీ బహుమతి ప్రదానోత్సవం నిర్వహించారు. గురువారం సాయంత్రం ఏలూరు సర్ సిఆర్రెడ్డి కాలేజీ ఆడిటోరియంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి, డీఈఓ శ్యామ్ సుందర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఆలపాటి నాగేశ్వరరావు, గుడిపాటి నరసింహారావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ హేలాపురి బాలోత్సవం బాలబాలికల్లో ఉన్న టాలెంట్ను వెలికి తీస్తుందని అభినందించారు. తల్లిదండ్రులు తమ పిల్లలను కేవలం చదువుల మీదే ఒత్తిడి చేయకుండా పిల్లలకు నచ్చిన అంశాలలో ఆటపాటల్లో పాల్గొనే విధంగా ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. అటువంటి కార్యక్రమాలకు ఈ హేలాపురి బాలోత్సవం వేదిక అయిందని, దాన్ని విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులందరూ సద్వినియోగపరచుకోవాలని సూచించారు. ఈ బహుమతి ప్రదానోత్సవ సభకు కమిటీ నాయకులు అడుసుమిల్లి నిర్మల స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కాలుష్య నియంత్రణ మండలి Venkateswararao, D R D A P D R Vijayaraju, MEPMA P D M Emmanuel, C E O central Maharaju, Amaravati Balotsavam అధ్యక్షులు పి మురళీకృష్ణ, మాజీ ప్రభుత్వ వైద్య superintendent Ravi Gopalakrishnaiah, next gen M D Venkata Subrahmanyam, Suresh Chandra Bahuguna school principal Shrimati Sravanthi, C R R college principal doctor K A Ramaraju, Godrej Aqua adviser Kumar తదితరులు మాట్లాడారు. బాలోత్సవం నిర్వహణ కమిటీ సభ్యులు అకాడమిక్ విభాగం S K Mustafali, S Kasturirao, Y Anandanaidu, M Kantharao, cultural నిర్వాహకులు P Mangaraju, D Hemasundar, Y Arjunarao, M Venkataratnam, K Satyanarayana, M Koteswararao, Methara Ajay Babu, V Suresh, P Anjaneyulu, G Sharada, Lakshmi తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలాగే మరొక సంతోషకరమైన విషయం ఏంటంటే,
ఎయిడెడ్ పాఠశాలలో, గవర్నమెంట్ పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలలు ఇట్లా డివైడ్ అయినటువంటి పరిస్థితుల్లో కొన్ని అంశాల్లో టాలెంట్స్ బయటికి తీయడానికి చాలా శాస్త్రీయ పద్ధతుల్లో ఆటపాటలతో కూడిన విద్యా విధానం.
ఈ సందర్భంగా పేరెంట్స్ కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. ఒక ఐదు నిమిషాలు ఎక్కువ మాట్లాడాను, నాకు అలవాటు లేదు. రెండు మూడు విషయాలు చెప్తాను, పేరెంట్స్ వినండి. ఈ రోజులో ఎక్కువ మనకి ఇబ్బంది వచ్చే విషయం emotional wellbeing in digital age. అంటే ఈ రోజులో మన అప్పుడు స్మార్ట్ ఫోన్ అనేది తెలియదు. అంటే నేను కూడా చిన్నప్పుడు కాలేజ్ చదివేదాకా ఫోన్ అనేది లేదు, దాని తర్వాతనే ఫోన్ అనేది వచ్చింది. ఈ రోజు పిల్లలైతే అందరికీ స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేయడం ఎలాగని తెలుస్తుంది, యూట్యూబ్ ఎలా ఆపరేట్ చేయాలని తెలుస్తుంది.
వాయిస్ మెసేజ్ ఎలా పంపించాలని తెలుస్తుంది. రిమోట్లో వాయిస్ స్పీకర్ ప్రెస్ చేసి సెర్చ్ ఎలా చేయాలనేది వాళ్ళకి తెలుస్తుంది. ఈ షార్ట్స్ ఏది ఉన్నాయో ఇది ఎలా చూడాలని తెలుస్తుంది. They are more more advance than us. The problem ఏంటంటే పిల్లలు ఎక్కువ అది చూస్తే ఉంటే they are mentally disturbed over the period of time. ఇది రీసెర్చ్ వల్ల నేను చెప్తున్నాను, ఇప్పుడు కాదు. ఎవ్రీ డే వాళ్ళు యూట్యూబ్ లేకపోతే ఇన్స్టాగ్రామ్, మొబైల్ ఫోన్స్ ఇలా చూస్తే ఉన్నప్పుడు they are mentally disturbed. దీంట్లో సోషల్ మీడియాలో బుల్లింగ్ ఉంది. అంటే చిన్నపిల్లలు అంటే నేను చిన్నపిల్లలు మాత్రం చెప్పట్లేదు, ఇక్కడ టెన్త్ క్లాస్ దాకా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. సోషల్ మీడియాలో బుల్లింగ్ అన్నది ఈ రోజులో it's biggest problem. మన ఏదో అనుకునే ఒక వీడియో, ఒక ఫోటో మనది.
అందించడం ఇదంతా కూడా చాలా పెద్ద విషయం. కమిటీ చాలా కష్టపడి అందరి అధికారులతో సంప్రదించి అందరితో కోఆర్డినేట్ చేసుకొని చాలా మంచిగా ఈ కార్యక్రమం జరిపినందుకు వాళ్ళందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇది చాలా అవసరమైన విషయం. కేవలం చదివే కాకుండా అన్ని రకాలుగా ఎడ్యుకేషన్ అనేది ఇట్స్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందడం అనేది కేవలం బట్టి బట్టి నాలుగు మార్కులు తెచ్చుకోవడం అట్లా కాకుండా అన్ని రంగాల్లోనూ అన్ని రకాలుగాను ఆ క్యారెక్టర్ అన్నది వికసించాలి. దానికి ఇట్లాంటివి చాలా దోహదం చేస్తాయి. సో ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం మా పోలీస్ స్కూల్ జరగడం కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇక్కడికి గెస్ట్గా వచ్చి ఇలా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కూడా చాలా happy occasion for me. So thank you for giving me this opportunity. Wish you all the very best. Thank you.
ఆ కార్యక్రమానికి కొనసాగింపుగా ఈ రోజున ఆ కార్యక్రమంలో బాధ్యతలు వహించి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి పెద్దలకి, దాతలకి, అలాగే జడ్జిలకి, ఆర్గనైజర్స్కి ధన్యవాదాలు తెలియజేసుకోవడం. అదేవిధంగా ఆ రెండు రోజులు ప్రదర్శించినటువంటి పిల్లలు ప్రదర్శించినటువంటి పోటీల్లో మరి విజేతలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకి బహుమతులు అందజేసే కార్యక్రమం ఈరోజు.
మేము సభకు పిలిస్తే వచ్చారు, దాన్ని గుర్తు చేసుకుంటా ఉన్నాను. అట్లాగే వేదిక మీద ఉన్న దాతలు, టీచర్లు, సేవా సంస్థలు, వేదిక ముందున్నటువంటి అనేక మంది పెద్దలు, అందరికీ నమస్కారం. బాలబాలికలకు ఆశీస్సులు. బాలోత్సవం అనేది ఒక బహుముఖమైనటువంటి ప్రక్రియ. ఇందాక చెప్పారు, అరవై తొమ్మిది అంశాల్లో.